Congress అధినేత రాహుల్ గాంధీ వైఎస్ షర్మిల ఏపీసీసీ అధ్యక్షురాలి మీద జరుగుతున్నటువంటి దాడులు, అంటే వైసీపీ సోషల్ మీడియా చేస్తున్నటువంటి దాడులు చాలా నీచమైన దాడులు కూడా అవి, వాటిని ఖండించారు. ఈ విధంగా వ్యక్తిగతమైనటువంటి దాడులు చేయటము లేకపోతే ఇవన్నీ కూడా సహించడానికి మేము ఆమెకు అండగా నిలబడతామని ప్రకటించారు. ఇది పూర్తిగా సరైందే అండి, పార్టీ నాయకుడిగా మేము చేర్చుకోవడానికి కూడా చొరవ తీసుకున్న వ్యక్తిగా. రెండోది, ఈ దాడులు వీటిని చాలాసార్లు ఖండించారు. షర్మిల వ్యక్తిగతంగా కుటుంబ సమస్యలు రాజకీయాలు కలగపులగం చేయొద్దని చెప్పినట్టే అసలు షర్మిల వ్యక్తిత్వము, ఆమె ఇంటి పేరు, ఆమె భర్త, ఇవన్నీ కూడా ఎందుకు తవ్వి తీస్తున్నారు? వీటన్నిటితో వాటిలో నుంచి మీరు ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు? ప్రజలకి ఏం సంబంధం అసలు ఈ విషయాలన్నీ కూడా? ఆడవాళ్ళ మీద తప్పుగా మాట్లాడటమే ఒక పెద్ద ఘోరమైతే ఆ తమ ఇంటి సొంత చెల్లెళ్ళు ఆడపడుచుల మీదే అలా మాట్లాడడం ఏ విధంగా భావ్యమవుతుంది? దీన్ని ప్రజలైతే మాత్రం ఆమోదించరు, ఎవరి మీద మాట్లాడినా కానీ. సరే, ఈ క్రమంలో షర్మిల అన్న మాటలు విజయమ్మ కూడా వర్తిస్తాయని, ఇది శీలం మీద దాడని, ఇంకా దాన్ని బాగా లోతులోకెళ్ళి విశ్లేషిస్తున్నటువంటి మీడియా అధినేతల పాత్ర కూడా సమర్థించవచ్చు. ఎందుకంటే వాళ్లకు అవకాశం ఇస్తుంది వీళ్ళే కాబట్టి. గతంలో భువనేశ్వరి మీద అన్నప్పుడు కూడా వీళ్ళందరికంటే ముందు నేనే ఖండించాను, చాలాసార్లు క్లెయిమ్ చేశాను నేను. ఇది వల్లభనేని వంశీ మాట్లాడిన కొత్తలోనే ఇది సరికాదని చెప్పిన వాడిని నేను అప్పటికి ఇంకా తెలుగుదేశం కూడా ఖండించలేదు. కాబట్టి మహిళలను, మనుషులను గౌరవించలేకపోతే, ఒక విషయంలో మనకి ఎవరైనా అడ్డం వచ్చారు కాబట్టి, కంట్లో నలుసులాగా తయారయ్యారు కాబట్టి వాళ్ళ మీద విరుచుకుపడి విష ప్రచారం చేస్తే అంత అయిపోతుంది అనుకుంటే చాలా పొరపాటు. అటువంటి ప్రచారాలు అటువైపు నుంచి కూడా జరుగుతుండొచ్చు. అసలు ఈ భార్యలు, కుటుంబాలు, ఆడపడుచులు వీళ్ళ మీదకి ఎందుకు పోతున్నారు? మీరు రాజకీయాలు మాట్లాడండి చేతనైతే, చేతకు ఊరుకోండి, చేత కాకపోతే. అంతేగాని ఈ నీచ ప్రచారాలు చేయడం, రెండోది ఆ ప్రచారాల ఆధారంగా రాజకీయాలు నడపాలని చూడటం, ఇదంతా కూడా చాలా తప్పు. ఇది ఎవరికి ఏం మేలు చేయదు. అలాగే వాటిని బట్టి ప్రజలు ఏదో నిర్ణయాలు తీసుకుంటారనుకోవటం ఇంకో పెద్ద పొరపాటు. రాజకీయ సమస్యల్లో పదే పదే కుటుంబ సమస్యలు, ఆశ తగాదాలు తీసుకోవటం, దాని ఏదో కుటుంబ సెంటిమెంట్ పండించుకోవాలనుకోవటం, అది మరీ పొరపాటు. ఎన్టీఆర్ విషయంలోనే అది జయప్రదం కాలేదు. ఎన్టీఆర్ చంద్రబాబు మధ్య వివాదం వచ్చినప్పుడు తర్వాత ఎన్నికల్లో ప్రజలు ఇటువైపే నిలబడ్డారు కానీ అటువైపు ఏం వెళ్ళలేదు కదా. కాబట్టి సాగదీసి ప్రతి కుటుంబంలో ఇంటింటి రామాయణం అంటే ప్రతి ఇంట్లో ఉండే వాళ్ళకుంటే అందులో పెద్ద కుటుంబాలు, ఆస్తిపరులైన కుటుంబాలకు ఇంకొంచెం ఎక్కువగా ఉంటాయి.
అవన్నీ కనపడినంత వరకు కనపడవు, తర్వాత మొదలవుతాయి. మొదలయ్యాక ఒకరినొకరు తీవ్రాతి తీవ్రంగా అనుకుంటారు. వీటన్నిటితో హైజాక్ అయ్యేది ఏంటంటే పబ్లిక్ ఇష్యూస్, ప్రజా సమస్యలు, రాజకీయాలు, విధానపరమైన అంశాలు. అది ఇప్పుడు జరుగుతుంది. సినిమా తారలైనా రాజకీయ నాయకులైనా వాళ్ళని ఏదో అభిమానులు అని చెప్పేసి అభిమానులు అనేవాళ్ళు ఏమన్నారు వీరశైవులుగా మారిపోయి తమ వాళ్ళని ఖండించిన వాళ్ళ మీద అంతా మేము విషం కక్కేస్తాము, బూతులు తిట్టేస్తాము, కథలు ఏవేవో రాస్తాము అంటే చాలా తప్పది జరుగుతుంది. ఇప్పుడు అది రాహుల్ గాంధీ పార్టీ అధినేత ఇప్పుడు రాహుల్ గాంధీ మీద పడతారు, రాహుల్ గాంధీకి ఏమేమని. దీనికేం అంతం లేదని చాలా తప్పు. లోకేష్ మీద అయినా కావచ్చు, జగన్ మీద అయినా కావచ్చు, లేదా ఇంకొక ఆయన మీద అయినా కావచ్చు. కానీ ఇవన్నీ చెత్త కబుర్లు, లేకపోతే స్కాండల్స్ అనేవాళ్ళు పూర్వం. ఇట్లాంటి వాటిని ఏదో పైకి తీసుకొచ్చి ఒకప్పుడు కదా ఈ వెస్ట్రన్లో అయితే పేపరాజీ అని ఉంటుంది, పేపరాజీ ఒకప్పుడు చేసిన పని, లేకపోతే హిందూ నేషన్లు, కాకడాలు లాంటి పత్రికలు ఒకప్పుడు సినిమా ప్రపంచంలో చేసిన పని ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా చేద్దామనుకోవటం చాలా దారుణం. దానికి కర్త ఎవరో అక్కడ ఉండదు, ఎవడో ఏ పేరో ఉంటుంది, వాడు ఇక్కడ ఉంటాడో విదేశాల్లో ఉంటాడో లేదో తెలియదు. వాడ చేస్తే మమ్మల్ని ఎందుకు అంటారని వీళ్ళు అంటారు. కానీ నిజానికి అన్నీ తెలుసు. నేనెప్పుడు పెద్ద సమస్య చేయలేదు, కానీ చాలామంది అలాంటివి నా మీద కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. లేదా సంఘ పరివారకు సంబంధించిన వాళ్ళు ఈ సమయంలో కూడా బూతులు తిడుతున్న వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళు ఏం కాదు, ఎందుకంటే వీరు వెల్ ఎస్టాబ్లిష్డ్ పీపుల్ కాబట్టి. కానీ రాజకీయాల్లో పార్టీల అధినేతలుగా, అధ్యక్షులుగా, లేకపోతే మంత్రులుగా, కార్యదర్శులుగా, అధికార ప్రతినిధులుగా ఉన్న వాళ్ళని, అందులో మహిళలు అయితే అమ్మాయిలు అయితే చాలు ఏదో ఒకటి అనేయచ్చు అనుకోవటం చాలా దారుణం. అలాగే యువతల వాళ్ళు ఏమీ తప్పు చేయలేదు, లేకపోతే వాళ్ళు సంయమనం పాటించారని నేనేమంటలేదు. వాళ్ళు కూడా సంయమనం పాటించాల్సిందే. చర్చ రాజకీయాలకు పరిమితం కావాలి, ప్రభుత్వ విషయాలకు, ప్రజా సమస్యలకు పరిమితం కావాలి. కానీ కుటుంబాల కుస్తీలాగా, వారసుల యుద్ధంలాగా, ఇంకా చెప్పాలంటే ఒకరినొకరు కించపరుచుకునేటటువంటి తగాదాలుగా మారకూడదు. మీడియా కూడా, ఏ మీడియా అయినా, వైసీపీని బలపరిచే వాళ్ళైనా టీడీపీని బలపరిచే వాళ్ళైనా, వాటిని ఆధారంగా చేసుకుని అటు ఇటు తిట్టుకోకూడదు. ఇవన్నీ చెప్తే వెంటనే గోడ మీద పిల్లి ఏదో తేల్చాను అంటే ఒకరినే తిట్టమంటారు వీళ్ళు. ఒకరినే ఎందుకు అంటామండి? ఎక్కువగా ఉన్నది ఇప్పుడు ఉదాహరణకు షర్మిల పాయింట్ ఇప్పుడు చాలా ఎక్కువగా వచ్చింది కాబట్టి రాహుల్ గాంధీ ఆ విషయాలు చెప్తున్నాం. కొన్నిసార్లు అటు జరిగితే అది కూడా చెప్తాం. చంద్రబాబు కుటుంబం విషయంలో జరిగిందని నిర్ద్వంద్వంగా బేషరతుగా ఈ రాష్ట్రం అంతా ఖండించింది. కొంతమంది పెద్ద మనుషులు వచ్చి సమాజం స్పందించలేదు, సమాజం స్పందించలేదు. సమాజం ఏం స్పందిస్తుందంటే మీరు వ్యూహాత్మకంగా రాజకీయంగా పార్టీలుగా దళాలను తయారు చేసి వాళ్ళకి పెట్టుబడులు పెట్టి వాళ్ళతో రాయిస్తుంటే సమాజం ఏం చేస్తుంది? సమాజం అసహించుకుంటుంది. సమాజం ఇటువంటి వాటిని పట్టించుకోవట్లేదు అసలు. సమాజం ఏదో పట్టించుకుంటుంది, అది రాజకీయ ప్రయోజనం కలుగుతుందనే భ్రమ తప్ప, అదే నిజమైతే కనుక ఎన్నిసార్లు వద్దనుకున్న వాళ్ళు గెలవరు, తప్పకుండా అయిపోతుంది అన్న వాళ్ళు అనేకసార్లు నిలబడలేరు. చాలా ఉంది దీని కథ. ఇంక మొత్తం అంతా ఒకటేసారి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఈ ధోరణి మంచిది కాదు. దీన్ని బేషరతుగా, అంతెందుకు మీడియాలో నేను కూడా చూస్తున్నాను, వాళ్ళను వీళ్ళను తిట్టుకున్నవి లేకపోతే వివాదగ్రస్తమైనవి ఎంజాయ్ చేస్తున్నారు, ఎంజాయ్ చేసేలాగా ప్రోత్సహిస్తున్నారు. ప్రోత్సహించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. అదే చాలా కాంక్రీట్గా పలానా సమ్మె లేదా పలానా హత్య, పలానా అత్యాచారం దాని గురించి మాట్లాడితే అది చాలా చిన్న విషయం అయిపోతుంది. దానికి ఒక కోణం కలిపితేనే ఆకర్షణ, ఆదరణ. అలాగే ఇప్పుడు ఒకవైపు ఒకసారి ఇటువైపు ఉండి ఇంకో పార్టీలోకి లేదా విమర్శ చేస్తే వీళ్ళ మీద కూడా, ఉదాహరణకు జగన్తో ఉన్న వాళ్ళు టీడీపీ వైపు వెళ్ళినా, చంద్రబాబుతో ఉన్న వాళ్ళు కాస్త మధ్యస్థంగా మాట్లాడినా వాళ్ళ మీద వెంటనే పురాణాలు పెట్టేస్తున్నారు. చాలా తప్పండి. అందులోనూ సొంత ఇంటి మహిళల మీద, ప్రత్యర్థుల మీద ఇదివరకు చేశారు. అది రాష్ట్రం అంతా ఒక చాలా తీవ్రమైన చీత్కారానికి గురైంది. ఆ ఘట్టం అయిపోయింది. ఇప్పుడు సొంత ఇంటి వాళ్ళ మీదే వాళ్ళు వ్యతిరేకించవచ్చు, యుద్ధం చేయొచ్చు, యుద్ధం యుద్ధంలాగా చేయండి. అంతేగాని దాడులు, తిట్లు, క్యారెక్టర్ అసాసినేషన్స్ చాలా చాలా పొరపాటు. వీటిని ప్రజలు, మరి ముఖ్యంగా మహిళలు ఎప్పుడు హర్షించరు. అయితే మహిళల్నే టార్గెట్గా పెట్టుకొని ఇదే అంశం చుట్టూ మొత్తం చర్చను, మొత్తం రాజకీయాన్ని తిప్పాలనుకుంటే అది కూడా కుదరదు. సమస్యలు సమస్యలే, తప్పులు తప్పులే.